ప్రేమతో మొదలయ్యే మనిషి పుట్టుక ప్రేమతోనే అంతం అవ్వాలా. కాని నేను గతం గురించి తలుచుకుంటూ భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ ఈ దినం సంతోషంగా ఉండడం మర్చిపోయినాను. ఇంతవరకు పగతో రగిలిపోయినాను. నాన్న దూరం అయితే గాని నాకు ప్రేమ విలువ తెలియలేదు. కానీ నేను ఈ కుటుంబాన్ని విడగొట్టనీక ప్రయత్నం చేసినాను. వయసులో నాకంటే చిన్నవాళ్లైనా సంజు సిరి కలిసి నాకు గొప్ప గుణపాఠం నేర్పించినారు. మా నాయన చనిపోయే నన్ను చేదు జ్ఞాపకాన్ని దిగమింగుకోలేక ఎన్నో తీపి జ్ఞాపకాలకు దూరమైనాను. ఆనందాన్ని పంచుకోవాల్సిన ఆడపడుచుతో వైరం పెంచుకున్నాను. కాని ఒక భర్తకి భార్యగా, ఓ ఇంటికి కోడలిగా, ఓ అన్నకి చెల్లిగా, ఓ కొడుక్కి తల్లిగా ఎట్టా ఉండాలో నా వదిన్ని చూసే నేను నేర్చుకున్నాను. నా జీవితమే కాకుండా నా బాధ్యతలు కూడా పంచుకుని ఎదుటి వాళ్ళ కళ్ళల్లో దొరికే ఆనందమే నిజమైన ఆనందమని నా పెనిమిటి నాకు తెలియజేసినాడు. ఇక నుండి ఒక్క క్షణం కూడా ఆనందానికి దూరం అవ్వదలుచుకోలేదు. ఓపిక ఉన్నంత వరకు, ఊపిరి ఆగేంత వరకు మీ సంతోషం కోసం, మీ సంతోషంలో దొరికే నా సంతోషం కోసమే బతుకుంటాను.
Okay, no sentiments, fully entertainment. Okay, ఈ రౌండ్ ఇక్కడితో అయిపోయింది. Next round.
అందరూ జాగ్రత్తగా వినండి. ఆ సిస్టంలో మొత్తం హండ్రెడ్ సాంగ్స్ ఉన్నాయి. ఈ రిమోట్లో మీరు సెలెక్ట్ చేసుకునే నంబర్ని బట్టి అక్కడ సాంగ్ ప్లే అవుతుంది. ఆ సాంగ్కి తగ్గట్టుగా మీరు డాన్స్ చేయాలి. ఓకేనా?
Okay okay okay
okay. అసలు ఇప్పుడు ఈ ఫ్యామిలీ మొత్తం సంతోషంగా కలవడానికి కారణం అత్తయ్య. కాబట్టి ఈ సంతోషాన్ని ఇప్పటి నుంచి వాళ్లతోనే మొదలు పెడదాం.
హే
రా రా అత్త.
పిన్ని బాబాయ్ రండి రండి రండి. Start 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 start.
నీ చేప కళ్ళు చేప కళ్ళు గిచ్చుతున్నవే, నీ కోల కళ్ళు కోల కళ్ళు గుచ్చుతున్నవే, నా రెండు కళ్ళు రెండు కళ్ళు రెండు కళ్ళు మెచ్చుకున్నవే. నీ కాలి మువ్వ కాలి మువ్వ కళ్ళు మన్నదే, నీ కొంటె నవ్వు కొంటె నవ్వు అల్లుతున్నదే, నా చిట్టి గుండె చిట్టి గుండె చిట్టి గుండె చిల్లు మన్నదే.
చూడకు చూడకు చూపులు నాటకు చెంపల మైదానంలో, చీటికి మాటికి సిగ్గులు రేపకు వంపుల పూలవనంలో, అట్టా ఊపిరిగాలై తాకావో నువ్వు, నన్నే ఓ మైనపు బొమ్మగా కరిగించేస్తావు. సూర్యుడే నువ్వు చురుక్కుమంది అణువణువు.
నీ చేప కళ్ళు చేప కళ్ళు గిచ్చుతున్నవే, నీ కోల కళ్ళు కోల కళ్ళు గుచ్చుతున్నవే, నా రెండు కళ్ళు రెండు కళ్ళు రెండు కళ్ళు మెచ్చుకున్నవే.
ఏంటి చాముండి గారు అంత సీరియస్గా డల్గా ఉన్నారు? ఓకే, మిమ్మల్ని జోష్తో నింపడానికి మీకు చక్కటి కథ చెప్తాను. అనగనగా ఒక పెద్ద అడవి. అందులో ఒక సింహం, ఒక ఏనుగు పగతో రగిలిపోతుంటాయి. ఏనుగు ఇంట్లో పెళ్లి అని సింహంతో ఉండే పులులు మృగాలన్నీ సింహాన్ని ఒంటరిగా వదిలి ఆ ఏనుగుతో జత కలిశాయి. అది తట్టుకోలేని సింహం ఏనుగు కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలన్నంత కసితో ఉంది. కాని ఏం చెయ్యలేని పరిస్థితి. సరిగ్గా అదే సమయంలో ఆ ఏనుగు చేతిలో దెబ్బతిన్న మరొక సింహం ఆ సింహంతో చేయి కలిపింది.
ఆ ఏనుగు నమ్మిన బంటైన ఓ గుంట నక్క తన పక్కనే ఉన్న పులులను అనుమానించసాగింది. అదే అదునుగా భావించిన రెండో సింహం వేట సాగించడం మొదలుపెట్టింది. ఆ ఏనుగు సామ్రాజ్యంలోని జింక పిల్లను మాటు వేసి దెబ్బ కొట్టింది.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీతో ఉంటే, సిగ్గేస్తుంది ఆలోచిస్తే, సిగ్గేస్తుంది అడుగే వేస్తే, సిగ్గేస్తుంది అందాకొస్తే. ఏదో ఇవ్వాలనుకుంటే ఇచ్చే ధైర్యం లేకుంటే ఓరయ్యో, కళ్ళల్లో కడివెడు సిగ్గు, బుక్కల్లో బుట్టెడు సిగ్గు, ఒళ్ళంతా ఒకటే సిగ్గు. సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీతో ఉంటే. ముద్దిమ్మని నా అంతట నేను పెదవే విప్పి అడగాలంటే ఓయ్ బాబోయ్ సిగ్గు. ఇస్తానని తానంతట తాను ఎదురే వచ్చి ఎదగు అంటే అడ్డగోలు సిగ్గు.
కలాగుతుంటే సిగ్గు. చీ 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 చిలిపి సైగా చేస్తే సిగ్గు. వెలుపల సిగ్గు, లోపల సిగ్గు, సిగపోవై ఉన్నోడు మొక్కంతా తడిమేస్తుంటే సిగ్గు. ఓ నీలాకాశంలో మెరిసే చంద్రుడివే, రివ్వున నేలకు జారి నాకై వచ్చావే. ఓ పొంగే నదిలా నన్నే మార్చావే, చిన్ని గుండెల్లో నా అలజడి రేపావే. ఉక్కిరి బిక్కిరి అయ్యా నీ ఊహల జడిలో, చక్కిలి గింతలు మొదలాయే ఇక నా ఒడిలో. నీ వల్లే నీ వల్లే రా సుకుమార, ఈ మాయ నీ వల్లే రా. ఏదో అయింది ఈ వేళ ఇన్నాళ్ళు లేదిలా.
ఆగండి.
తెలుసా తెలుసా ప్రేమించానని, తెలుసా తెలుసా ప్రాణం నువ్వని. రాసా రాసా నీకే ప్రేమని, రాసా రాసా నువ్వే నేనని.
దమ్ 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 ఆనందం ఆనందం, నీలా చేరింది నన్ను వందేళ్ళ అనుబంధం. దమ్ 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 ఆనందం ఆనందం, నీలా చేరింది నన్ను వందేళ్ళ అనుబంధం. నా ఊపిరి నిలిపావురా, నా కళ్ళలో నిలిచావురా, నా ప్రేమనే గెలిచావురా, మనస్సునే పిలిచావురా, నా లోకమైపోయావురా, వెయ్యేళ్ళు నాతో ఉండరా.
తెలుసా తెలుసా ప్రేమించానని, తెలుసా తెలుసా ప్రాణం నువ్వని, రసా రసా నీకే ప్రేమని, రసా రసా నువ్వే నేనని. ఏదేదో ఏదో ఏదో ఇది ఏనాడు నాలోనే లేనిది, నీపైనే ప్రేమైందే చలి.
నా ఊపిరే నిలిపావురా, నా కళ్ళలో నిలిచావురా, నా ప్రేమనే గెలిచావురా, మనస్సునే పిలిచావురా, నా లోకమైపోయావురా, వెయ్యేళ్ళు నాతో ఉండరా.
రే, లోపల నుంచి ఏదో సౌండ్ వస్తుంది, అటు వెళ్ళి చూద్దామా? నువ్వు ఇక్కడే ఉండు, వాడితో చెప్పొస్తా.
సరే సరే.
రేయ్, నువ్వు ఇక్కడ జాగ్రత్తగా చూస్తుండు, ఎవరు రాకుండా.
సరేనా?
మేము లోపలికి వెళ్ళొస్తాం.
అలాగే.
సరేనా?
మంచిదన్నా.
అయ్యారు అయ్యారు అయ్యారు, మేము కూడా ఒకసారి డాన్స్ చేస్తాం అయ్యారు.
కానివ్వండి కానివ్వండి.
ఓకే ఓకే, రండి, ఇదిగో స్టార్ట్.
మల్లిగాడి ఇంటికాడ మల్లె పూలు కోసుకుంటే, చందుగాడి సందుకాడ సందమామ చూసుకుంటే, సుబ్బుగాడి తిప్పకాడ సన్న జాజులేరుకుంటే, పోటుగాడి తోటకాడ సన్ను గ్లాసులెట్టుకుంటే, జాగిరేవు కట్టుకాడ కొత్త సబ్బు రుద్దుకుంటే, సింగపూరు సెంటు తీసి కస్సు కస్సు కొట్టుకుంటే, ముత్యమున్న ముక్కు పుడక ముక్కు మీద పెట్టుకుంటే, రోళ్ళు కోళ్ళు గాజులేసి చేతులేమో గల్లుమంటే, చీర కట్టునేమో నేను అట్ట ఇట్ట సర్దుకుంటే, సింగార కుంకుమెట్టి పెద్ద బొట్టు దిద్దుకుంటే, అద్దంలో చూసుకుంటే నాకు నేను ముద్దుకుంటే, కుర్రాళ్ళ చూపులన్నీ వచ్చి నన్ను గుద్దుకుంటే, సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
సూపర్ మచ్చి అడ సూపర్ మచ్చి. ఏరబాగుడింటి కాడ ఈత కళ్ళు తాగుతుంటే బీరు లాంటి పిల్ల వచ్చి సూపుతోటి లాగుతుంటే రెండు జల్లు వేసుకున్న శ్రీదేవి లాగా ఉంటే రేగి పళ్ళు లాంటి కళ్ళు రారా అన్న మామ అంటే ఎర్రాని రైక రంగు ఎండ కన్న సుర్రుమంటే పచ్చాని కోక రంగు రచ్చ రచ్చ లేపుతుంటే ముంజికాయ లాంటి మూతి ముద్దుగాను తిప్పుతుంటే మైండ్లోని మాటలన్నీ చెప్పకుండా చెప్పుతుంటే లిప్స్టిక్ పెదాల్లో ఇంగ్లీషు ముద్దులుంటే హిప్పులోన వంపునేమో నీళ్ల బింది నింపుతుంటే గళ్ళాతో సోకులన్నీ వడకబెట్టి వంపుతుంటే కల్లోకి వచ్చి నన్ను ఉడకబెట్టి చంపుతుంటే సూపర్ మచ్చి అడ సూపర్ మచ్చి.
పెద్దయ్యా!
ఎందుకలా చావు కేక పెట్టావు?
చావు కేకేనయ్యా.
ఏందిరా, ఎందుకంట అరిచినావు?
మన అనుచరుణ్ణి చంపేసినారయ్యా.
ఎక్కడ ఎక్కడ్రా?
చంపి ఆడ పడేసినారయ్యా. రాయ్యా.
ఎక్కడా? అయ్యో ఎక్కడా? ఎంత ఘోరం జరిగినదిరా. ఎక్కడా? అయ్యో ఎక్కడా? ఎక్కడని చంపేసిర్రన్నా, చంపేశారు.
అయ్యా, ఎక్కడ చంపేశారయ్యా.
రే సాంబిరెడ్డి, ఎవరు చేశారా ఈ పని?
తెలీదయ్యా. నేను బయటకొచ్చి చూసేసరికి ఈ దారుణం జరిగిపోయిందయ్యా. ఎవరో గాని పథకం ప్రకారం కన్ను కప్పి ఈ హత్య చేసినారయ్యా.
రే సాంబిరెడ్డి, మొత్తం వెతకండిరా. ఆ సంపినోడి చుట్టుపక్కల ఎక్కడో ఉండుంటాడు, వెతకండి.
చుట్టుపక్కలే కాదయ్యా, నీ పక్కనే ఉండి గోతులు తీసిన వారైనా సరే ఒక్క ఆధారం దొరికితే చాలు, వదిలిపెట్టను.
పదండ్రా వెతుకుదాం.
పదరా.
హే, ఆ నవ్వు ఆపుతావా? నువ్వే కదా చెప్పి నువ్వే నవ్వుతున్నావు ఎందుకు? అసలు ఎందుకు నవ్వుతున్నావో చెప్పు.
నేను చెప్పిన కథలో సింహం ఎవరు?
నేనే.
మరి ఏనుగు?
ఆ పెద్దిరెడ్డి. అయితే ఏంటిప్పుడు?
వస్తున్నాను చాముండి గారు, అంత తొందరెందుకు? నా కథలో రెండో సింహాన్ని నేనే. నా పంజాకి బలైన జింకపిల్ల ఎవరో తెలుసా? ఆ పెద్దిరెడ్డి అనుచరుడు. నువ్వే అన్నావుగా వాళ్ళు ఆటా పాట అంటూ తైతక్కలాడుతున్నారని. నేను ఆడాను. ఒక మాస్టర్ గేమ్ ఆడాను. అందులో నా ఎత్తుకు చిత్తైన మొదటి పాపు ఆ పెద్దిరెడ్డి అనుచరుడు. రక్తం మడుగులో పడి ఉన్న వాణ్ణి చూసి ఆ పెద్దిరెడ్డి కుటుంబం కలవరపడుతుంది.
ఏనుగు కుంభస్థలానికి గురిపెట్టాల్సిన సింహం చిన్న చీమను చంపితే ఉపయోగం ఏంటి బద్రి?
చూస్తుండు, తినబోతూ రుచెందుకు?
ఈ తిక్క సచ్చినోడు మళ్ళీ నవ్వడం మొదలుపెట్టినాడు.
ఎవరూ లేరయ్యా, ఏ ఆధారం లేకుండా చాలా జాగ్రత్త పడినారు.
అది తెలుసుకుని వాళ్లకున్న అడ్డు తొలగించుకున్నారు.
ఓ దిక్కు మీతో సంతోషంగా ఉన్నట్టు నటిస్తూనే ఆటలాడుతూ పాటలు పాడుతూ మాటలతో పొగుడుతూ ఇంకో దిక్కు మన బలగాన్ని తగ్గించాలని చూస్తుంటారు.